డ్రగ్స్ కు ఒక్కసారి దగ్గరైతే ఇక జీవితం నాశనం అయినట్టే. యువతలో డ్రగ్స్ గురించి అవగాహన కల్పించేందుకు Eagle Team United College of Hotel Management లో Drugs awareness programme నిర్వహించారు. యువతను లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ నెట్వర్క్లపై పోలీసులు తీసుకుంటున్న చర్యలు, సైబర్ నేరాల గురించి విద్యార్థులు ఎలా ఎదుర్కోవాలనేది జాగ్రత్తలు ఈగల్ టీం అధికారులు చెప్పారు. ఒక్కసారే కదా అని వెళ్లి చిక్కుకుంటే జీవితం మొత్తం చెడిపోతుంది, ఒకరితో ఆగదు, కుటుంబం మొత్తం రోడ్డు మీదకు పడిపోతుంది అని స్టూడెంట్స్ కు వివరించారు.
Thank you sir, thank you very much. అంటే ఏం చేయాలని కొన్ని విషయాలు నేను చెప్తాను. ఇవి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ అమ్మా, అంటే డైరెక్ట్ వాళ్ళు చెప్పిన విషయాలు చెప్తాను, దయచేసి జాగ్రత్తగా వినండి. ఎందుకు డ్రగ్స్ అలవాటు పడ్డారు అని అడిగిన అడిగినందుకు ఒక ఐదు వందల మంది అడిగాను కదా, వాళ్ళు చెప్పిన సమాధానం ఏమంటే ఫస్ట్ ఫస్ట్ స్ట్రెస్ అని చెప్పారు బాబు. సో వాళ్ళు చెప్పిన సమాధానాలు ఎందుకు డ్రగ్స్ కు అలవాటు పడ్డారు.
మీకు చాలా మంచిది అనమాట. ఎప్పుడైనా మనము పోయేటప్పుడు కానీ, మీడియా సెట్టింగ్ చేసేటప్పుడు కానీ, సోషల్ మీడియా చూసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మెయింటైన్. ఎందుకంటే వాటి వల్ల మీకు ఉండే అమౌంట్ అంతా కూడా మన బ్యాంకింగ్ హ్యాకింగ్ గురవుతుంది. అప్పుడు మనం చాలా కష్టాలు వస్తాయి. అప్పుడు వెంటనే పోయి మనం ఎవరికి చెప్పాలో ఎవరికి తర్వాత దానికి మీరు సురక్షితంగా ఉండాలి అంటే ఒక ఏడు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. ముందుగా యూత్స్ అధికారంగా ప్లే స్టోర్స్, మన ప్లే స్టోర్స్ ఉంటాయి కదా, ఆ సిమ్ కార్డుకు మొత్తం అడ్రస్ తీసుకుని వారు మీకు ఆ పేర్లు పెట్టి పిలిచి మరి మీరు మీకు లోన్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు మీకు సైబర్ క్రైమ్ గురి చేస్తారు. మొత్తం ఆన్లైన్ మోసాలు, యూపీఐలో మనం డబ్బు డ్రా చేయడానికి ఎన్నో విధాలు, ఎక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు లోన్ ఇస్తామంటాడు. కంప్లైంట్ పెడితే ఇమ్మీడియట్ కంప్లైంట్ కంప్లైంట్ రెక్టిఫై చేస్తారనమాట. నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు ఇంపార్టెన్స్. తర్వాత మనం ఎప్పుడైనా సరే సోషల్ మీడియా అనేది చేసి మిమ్మల్ని గురి చేస్తారు. వాటికి వాటిని మీరు ఎప్పుడు ఎత్తకుండా వెంటనే కాల్ కట్ చేసి సైబర్ క్రైమ్ గురి చేస్తారు. మీరు వెంటనే కాల్ కట్ చేసి వన్ నైన్ త్రీ జీరోకు మీరు ఇమీడియట్ గా కాల్ చేయొచ్చు. మీరు ఈ నెంబర్ కూడా సైబర్ క్రైమ్ లో గుర్తు పెట్టుకోవచ్చు. సిఆర్పిసి దాంట్లో కూడా మీరు కోర్టులో కూడా వెళ్ళిపోతే cyber crime, national cyber crime లో కూడా మీరు పోయి కంప్లైంట్ చేసి కంప్లైంట్ బాక్స్ లో ఒక లెటర్ పడేసి ఈ దీంట్లో కూడా మనకు వన్ నైన్ త్రీ కాల్ చేసి వస్తుంటాయి. పార్సల్ వచ్చింది మీకు, పార్సల్ ఇవి వచ్చాయి అని చెప్పి మీకు ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి. మేము ఐడి కానీ మనకు ఓటీపీ చేసి అంత అడిగే అంత ఏమీ లేవు. మనం వె- వెంటనే మనము బ్యాంకింగ్ మందైతే కనుక మనకేమి మోసం జరగదు. అక్కడ బ్యాంకు నుంచి కాల్ వస్తుంది, మీకు మేము ఈ లింక్ ఓపెన్ చేయండి లేకపోతే ఈ ఓటీపీ చెప్పండి అని. అంటే వన్ టైం పాస్పోర్ట్ కనుక మనము మీకు కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. ఫస్ట్ కేవైసీ మనం అప్డేట్ చేసినప్పుడు లింక్ చేయకూడదు. కేవైసీ ఏదైనా లింక్ వచ్చినప్పుడు మనము ఎన్డీపీఎస్ చూస్తుంటారు మీరు వీడియోలన్నీ కూడా, ప్రతి విషయం కూడా నిజమే. ఎవరు మీరు పొరపాటు అదేదో వీడియో అనుకొని లేకపోతే కాదు, అది రియాలిటీగా మేము చేసిన వీడియోలు రియాలిటీగా ఉన్నాయి. అందుకే పోలీసు కింద ఎస్పీ గారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కటి ఆ చట్టాలు, ఎన్డీపీఎస్ గురించి దాంట్లో ఉండే ప్రతి అడుగు మీకు మా ఎస్ఐ గారు మీకు వివరణ ఇస్తారు. ముందుగా సైబర్ క్రైమ్ గురికి ఎలా గురవుతామంటే మనము ఆ నాలుగు ప్లాట్ఫామ్స్ అన్నమాట. Cyber crime.
ఈరోజు మా శ్రీ గౌరవ ఐజీపీ శ్రీ ఆకే రవికృష్ణ గారి ఆదేశాల మేరకు విజయవాడలోని United Institute of Hotel Management కాలేజీలో డ్రగ్స్ పైన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్టూడెంట్స్కి డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే నష్టాలు, తర్వాత వాళ్ళు తీసుకోకుండా ఉండాలి ఉండాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎందుకు ఇటీవల కాలంలో స్టూడెంట్స్ ఎక్కువగా డ్రగ్స్ బారిన పడుతున్నారనే విషయాలు క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అలాగే ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉన్నటువంటి చట్టాల గురించి, శిక్షల గురించి క్లియర్గా వివరించడం జరిగింది. సో మేము రెగ్యులర్ పోలీసింగ్లో భాగంగా సప్లై చైన్ మాత్రమే బ్రేక్ చేయడానికి చూస్తూ ఉంటాము. మా ఐజీపీ శ్రీ ఆకే రవికృష్ణ సార్ వచ్చిన తర్వాత డిమాండ్ను కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో డిమాండ్ డిమాండ్ తగ్గాలంటే ప్రజల్లో అవేర్నెస్ రావాలి. జనాల్లో, స్టూడెంట్స్లోనూ అవేర్నెస్ కలిగినప్పుడు మాత్రమే డిమాండ్ తగ్గిపోతుంది. డిమాండ్ ఉన్నంత వరకు సప్లై అనేది రూపాంతరం చెందుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఒక్కోసారి బైక్లో తీసుకొస్తాడు, ఆ బైక్లో చేజ్ చేసామనుకో, ఆ సప్లై చైన్ బ్రేక్ చేస్తే కార్లలోకి వెళ్తాడు, కార్లలో సప్లై చైన్ బ్రేక్ చేస్తే ట్రైన్కి వెళ్తాడు, ట్రైన్ బ్రేక్ చేస్తే ఫ్లైట్లో తీసుకొస్తాడు. ఈ విధంగా సప్లై చైన్ అనేది రూపాంతరం చెందుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు డ్రగ్స్ వాడే డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మేవాడు, గాంజా తీసుకొచ్చి అమ్మేవాడు డ్రగ్స్ తీసుకొస్తాడు. అలా తర్వాత వాటిని బ్రేక్ చేస్తే మళ్ళీ చాక్లెట్ రూపంలో తీసుకొస్తాడు. ఈ విధంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది సప్లై అనేది ఎప్పుడు. కానీ డిమాండ్ని తగ్గించామనుకోండి, ఆ సప్లై చైన్ అనేది బ్రేక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మా ఐజీ గారి ఉద్దేశం ఏమంటే ఈ డిమాండ్ని తగ్గించడం. డిమాండ్ ఏ విధంగా తగ్గించాలంటే ప్రజల్లో అవేర్నెస్ కలిగించాలి, స్టూడెంట్స్లో అవేర్నెస్ కలిగించాలి. ఈ అవేర్నెస్ కలిగించడం వల్ల స్టూడెంట్స్ డ్రగ్స్ బారిన పడకుండా ఉంటారు. డ్రగ్స్ బారిన పడకుండా ఉంటే డిమాండ్ ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా సప్లై అనేది తగ్గిపోతుంది. సో ఈ విధంగా అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము.
అలాగే డ్రగ్స్కి ఎవరైనా అడిక్ట్ అయితే వాళ్ళని డీఅడిక్షన్ సెంటర్లో చేర్పిస్తాము. ఆ విధంగా కూడా డిమాండ్ అనేది తగ్గిస్తూ మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో మా వంతు కృషి మేము చేస్తామని చెప్తున్నాము. ఈ మీ ఛానల్ ద్వారా కోరుకునేది ఏమంటే వన్ నైన్ సెవెన్ టూను జనాల్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఎక్కడైనా సరే డ్రగ్స్ బారిన పడిన వాళ్ళు ఉంటే ఈ మా వన్ నైన్ సెవెన్ టూతో షేర్ చేసుకోండి. డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్లో మీరు కూడా భాగం కావాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ రజాక్. నేను United College of Hotel Management విజయవాడలో డైరెక్టర్ని. ఈరోజు ఈగల్ డిపార్ట్మెంట్ నుంచి మా కాలేజ్లో Drugs awareness ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాం. యూజువల్లీ ఈరోజు ఆ, చూసుకుంటే సొసైటీలో స్టూడెంట్స్ are the first దీనికి ప్రభావితం అవుతున్నారు and they spoil their careers. చాలామంది పిల్లలు వాళ్ళ కెరియర్స్ని స్పాయిల్ స్పాయిల్ చేసుకుంటున్నారు ఈ డ్రగ్స్ని డ్రగ్స్ అలవాటు పడి. సో మేము ఏం చేసామంటే, ప్రతిసారి మేము మా కాలేజ్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంటాం. పిల్లల డెవలప్మెంట్ కోసం, వాళ్ళ కెరియర్ కోసం, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మేము ఎప్పుడు కోరుకుంటుంటాం. అలాగే ఈ ఈగల్ డిపార్ట్మెంట్ వాళ్ళని మేము కోరి ఈరోజు వాళ్ళని పిలిపించి ఈ Drugs awareness ప్రోగ్రామ్ పెట్టాం. అసలు ఈగ ఈ డ్రగ్స్ వల్ల పిల్లలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు, ఎలా ఫ్యూచర్ ఉండిద్ది, ఒకవేళ వాళ్ళు కనుక ఈ డ్రగ్స్ తాగుతున్నప్పుడు కానీ, అమ్ముతున్నప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ దొరికిపోతే వాళ్ళకి ఎలా ఉండిద్ది ఫ్యూచర్, వాళ్ళకి ఎలా జైలు శిక్ష పడిద్ది అనేది వాటి మీద మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు కండక్ట్ చేశాం. అలాగే మనం కాలేజ్లో కూడా ప్రతిసారి మేము వాళ్ళకి ఇన్స్పెక్షన్స్ ఉంటాయండి. మనకి ఒక ఇన్స్పెక్షన్ కమిటీ అనేది ఉంది. ఈ కమిటీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ప్రతిరోజు పిల్లల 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 గురించి, పిల్లలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళ బ్యాగ్స్ కానీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళని చెక్ చేయడం కానీ, వాళ్ళ లాకర్స్ చెక్ చేయడం కానీ, వాళ్ళు వాళ్ళ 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 డైలీ హ్యాబిట్స్ ఎలా ఉంటున్నాయి, వాళ్ళ ఆలోచన శక్తి ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మా వాటి మీద మనం కౌన్సిలింగ్ సెక్షన్స్ పెడుతుంటాం. పిల్లలు బేసికల్గా యాజ్ ఈరోజు మనం చూసుకుంటే మార్క్స్ ఎందుకు తక్కువ వస్తున్నాయంటే వాడు వేరే వాటి మీద ఎక్కువగా I mean interest పెట్టాడని. సో ఇలాంటి వాటి మీద మనము పిల్లల్ని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కౌన్సిలింగ్ సెక్షన్స్ పెడుతుంటామండి. ఇన్ కేస్ అలాంటి కౌన్సిలింగ్ సెక్షన్స్లో కనుక ఏదన్నా మనకి బయటపడితే డెఫినెట్లీ మేము వాళ్ళని పేరెంట్స్ని ఇంటిమేట్ చేసి వాళ్ళతో కూడా కౌన్సిలింగ్ చేసి we we try to do our best level to to come out from this situations అండి. అండ్ our students అండి, చాలామంది పిల్లలు ఇలా బయటికి అబ్రాడ్కి వెళ్తుంటారు ఇంటర్నేషనల్ జాబ్స్ చేయడానికి. సో వీళ్ళకి కూడా మేము ముందుగానే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాం. అంటే ఒక స్టూడెంట్ ఇంటర్నేషనల్ జాబ్కి వెళ్ళాలంటే కంపల్సరీగా పోలీస్ నుంచి వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి తీసుకోవాలి, clearance certificate. So police clearance certificate ఎలా వచ్చిందంటే మనకి మనం మన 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 బ్యాక్ మన హిస్టరీలో కానీ ఎక్కడైనా కదా మన క్రైమ్ కానీ అలాంటి ఏదన్నా మన మన హిస్టరీలో కనుక ఉంటే ఆ సర్టిఫికేట్ అనేది అస్సలు రాదండి. సో అది రాకపోతే వాళ్ళ జాబ్ రాదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది పిల్లలు ఫేస్ చేశారు. చిన్న చిన్న గొడవల్లో వెళ్ళిపోయి పిల్లలు ఏదో ఇష్యూ మీద వెళ్ళిపోయి లాట్ ఆఫ్ పిల్లలు వాళ్ళ కెరియర్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అందుకనే మనం యాజ్ ఏ మేము ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఒక టీచర్గా మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, రాబోయే జనరేషన్ని మనం మనం మంచి జ- మన్- మంచి బాటలోకి తీసుకెళ్దామనే ఆ కోరికతోనూ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టామండి. So we're very proud that you know today Andhra Pradesh is going ahead into into a very better state. So అందులో మేము పాలు పంచుకుందామని మేము చాలా హ్యాపీగా ఇది ఉంది. మన పిల్లలు ఈరోజు చాలా హ్యాపీగా ఈరోజు ఈ సెషన్ని విన్నారు, and I'm sure we will make Andhra Pradesh zero drugs. Thank you very much అండి. ఈరోజు వచ్చిన మీడియా వాళ్ళందరికీ మేము చాలా ధన్యవాదాలు ఇస్- చేస్తున్నామండి. సో వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేస్తుంటారు. మేము ఈ- ఈ ఈవెంటే కాదు, ఎన్నో ఈవెంట్స్ చేస్తుంటాం. వాళ్ళందరూ మీడియా వాళ్ళు వచ్చి మా మా ఈవెంట్స్ని క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో కానీ, న్యూస్ పేపర్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ మా వీడియోస్ని స్ప్రెడ్ చేస్తుంటారు. Because ఈరోజు హోటల్ ఇండస్ట్రీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Because పర్యాటక శాఖ అనేది ఈరోజు ప్రతి స్టేట్కి ఇంపార్టెంట్. ఒక స్టేట్ డెవలప్ అవ్వాలంటే పర్యాటక శాఖ అనేది డెవలప్ అవ్వాలి. సో పర్యాటక శాఖ లేకపోతే అసలు స్టేటే ఉండదండి. సో అలాంటప్పుడు మనము కాస్త టూరిజం మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇలాంటి హోటల్ ఇండస్ట్రీ అనేది కోర్స్ని మనం బాగా డెవలప్ చేస్తున్నాం. ఈరోజు మా కాలేజ్లో almost two hundred and fifty students ఉన్నారండి. So all students are doing their best level into into in their career. So అలాగే మా కాలేజ్ గత మూడు సంవత్సరాల నుంచి బెస్ట్ కాలేజ్ అవార్డుని సాధించుకుంది. Best award best college award ఎలా సాధించుకుందంటే, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎవ్రీథింగ్. ఇది ఒక స్టూడెంట్ క్వాలిటీ కానీ, మన ఎడ్యుకేషన్ కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మన ప్లేస్మెంట్స్ కానీ, ప్రతి ఒక్కటిలో మేము కీన్గా అబ్జర్వ్ చేసుకుంటూ మనము మన పిల్లల్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నామండి. So thank you very much for making our United to be always proud. So thank you very much, media. Jai Hind.